నేను నాకు అవసరంలా. దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడుతుంది, కన్నీరు కారుస్తుంది, వేదన పడుతుంది అయ్యా అని ఆయన మనస్సు తిప్పుకొని పశ్చాత్తాప. మీ దేవుడైన యెహోవాకు నువ్వు ఏ నైవేద్యము అప్పగిస్తున్నావో, ఏ పానార్పణ అప్పగిస్తున్నావో దాన్ని బట్టి గొప్ప దీవెన నీకు కలుగుతుంది. హల్లెలూయా. ఏమైతే నైవేద్యం అంటే పులిహోర తీసుకురావడం కాదు, పరమాన్నం తీసుకురావడం కాదు, నీ కన్నీరే నైవేద్యము. నీ యొక్క దుఃఖముతో చాష్ప విందులే పానార్పణ. మనం చేయవలసింది ఏంటంటే నువ్వు కన్నీరు విడవడం నేర్చుకో. ఉపవాసం ఉండి దేవుని బలిపీఠం మీద, బలిపీఠం దగ్గర నువ్వు కొమ్ములు పట్టుకుని నువ్వు ఏదైతే ప్రార్థిస్తావో, దేనికోసం మొరపెడతావో, దేనికోసం అంగలగారుస్తావో, ఆ దేవుడు తట్టుకోలేకుండా నీకు దీవెన్ని అనుగ్రహిస్తాడు. నువ్వు నమ్మాలంతే. నువ్వు నమ్మిన వాడికి నిండుగా మేలు. నువ్వు ఎంత నమ్ముతావో అన్ని దీవెనలు నీకు వస్తాయి. ఒకవేళ జయపాలని చెప్తున్నాడు, ఇది నిజమేనా అంటే ఆ నిజమేనా కాడ నువ్వు ఉంటావు. ఇది వాస్తవం. ఎందుకు తెలుసా? ఆయన 15 తల్లి, సీయోనులో బాకా ఊదడి, ఉపవాస దినము ప్రతిష్ఠించుకోడి, వ్రత దినము నియమించుకుని ప్రకటన చేయాలి. ఎప్పుడు ఉపవాసం వండుకోవాలంటే ఏదో ఉరికి ఉరికి వచ్చి ఉపవాసం ఉండటం కాదు. నువ్వు ఉపవాసం ఉండాలని తీర్మానం కలిగి ఉండాలి.